Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో క్యారెట్ ఎగ్ కాంబినేషన్లో ఒక ఫ్రై ఐటెం చూపించబోతున్నాను. ఇది రైస్లో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రై కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్స్ని తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా క్యారెట్స్ను తురుముకోవాలి. మీకు నచ్చినట్లయితే ఈ క్యారెట్స్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ క్యారెట్ తురుము చేసుకోవచ్చు. కానీ నేను వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా క్యారెట్ తురుము చేసుకుంటే ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. దానిలోకి క్యారెట్ తురుమును వేసుకుని ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకుని క్యారెట్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికి ఆయిల్ ఏమీ వేయనవసరం లేదండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇది ఫ్రై అవ్వడానికి 10 మినిట్స్ పడుతుందండి. ఇది ఫ్రై అయ్యిందని తెలియడానికి మీకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే ఇందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఈ క్యారెట్ తురుము మీకు డ్రైగా అనిపిస్తుంది. అలాంటి టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ క్యారెట్ తురుమును పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 4 ఎగ్స్ తీసుకుని దానిలోకి కొంచెం సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్స్కి 4 ఎగ్స్ యూస్ చేస్తున్నాను. మీకు ఎగ్ ఎక్కువగా ఉండాలనుకుంటే మరొక 2 ఎగ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే పక్కన పెట్టుకున్న ఎగ్ మిక్సర్ను వేసుకుని బాగా కలుపుకుంటూ చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఈ ఎగ్ను పెద్ద పీసెస్గా కూడా ఉంచుకోవచ్చు. తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే ఈ ఎగ్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకుని దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, అలాగే మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ను వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పసుపు, కారం ఈ క్యారెట్ తురుముకి ఎగ్కి బాగా పట్టే విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి ఈ ఫ్రై అంతటికి సరిపడా సాల్ట్ వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని ఈ కడాయిని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు కోసం కడాయి పెట్టుకోవాలి. దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత 3-4 వెల్లుల్లి రెబ్బలను దంచుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకుని ఒకసారి వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని carrot Egg Fry చేసుకున్న కడాయిని పెట్టుకుని ఈ తాలింపు అంతటిని దానిలోకి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా క్యారెట్కు ఎగ్కు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే carrot Egg కాంబినేషన్లో ఈ ఫ్రై ఐటెం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.